ఏంటి సుల్తానా ఐ చెకప్ చేయించుకుంటుంది, అసలు ఏమైంది అనుకుంటున్నారా? మీ అందరికీ తెలిసిందే, మన వీడియోస్ రెగ్యులర్ గా అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. వీడియోస్ ఎక్కువగా ఎడిటింగ్ చేయడం వల్ల నా ఐస్ లో నుంచి వాటర్ రావడం స్టార్ట్ అయిందండి. అందుకే నేనైతే మన విజయవాడ గొల్లపూడిలో ఉన్న RAAMA OPTICALS లో సో చెకప్ చేయించుకొని ఆప్టికల్స్ తీసుకుందామని అయితే వచ్చాను. అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే వన్ రూపీకే ఫ్రేమ్ ఇస్తున్నారంటండి. అవునండి నిజమే, అది కూడా ఫ్రీ చెకప్ కూడా ఉంది మనకి. అందుకే నేను డాక్టర్ గారితో చెకప్ చేయించుకున్నాను. నాకైతే జీరో పాయింట్ పర్సెంట్ లో సైట్ అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది మేడం, మీరు ఎక్కువగా ఎడిటింగ్ చేయడం వల్ల సో ఫ్రేమ్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి అన్నారు. వామ్మో, వీళ్ళ దగ్గర ఎంత కలెక్షన్ ఉందండి ఫ్రేమ్స్ లో. Ray-Ban, Tommy Hilfiger, Vogue, Opium, Fastrack, so Titan, Ferrari ఇలా చాలా బ్రాండ్స్ ఉన్నాయండి. నేను కూడా వన్ రూపీ ఇచ్చి అయితే బై చేశానండి నాకు నచ్చిన ఫ్రేమ్ అయితే. అలాగే RAAMA OPTICALS లోనండి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అయితే చాలా ఉన్నాయండి. Crizal world wide glasses, Zeiss lens, Hoya Japan technology lenses, Neon ఇలా ఎన్నో బ్రాండ్స్ ఉన్నాయి. అలాగే సన్ గ్లాసెస్ కూడా వీళ్ళ దగ్గర మంచి బ్రాండెడ్ సన్ గ్లాసెస్ ఉన్నాయండి. Ray-Ban, Opium, Fastrack, Skyla, Sprint ఇలా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. ఇంకో మాట అండి, కపుల్స్ కి అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్ లో progressive lens seven thousand five hundred కి two sets blue cut plus transaction lens ఇస్తున్నారంట. ఇంకో వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఉంది, bifocal lens five thousand five hundred కి టూ సెట్స్ ఇస్తున్నారంట. సో ఇంతకీ సంగతి ఏంటనుకుంటున్నారా? వన్ రూపీకి ఫ్రేమ్, త్రిబుల్ నైన్ కి single vision blue cut lens. ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు కూడా ఫ్రీగా I test చేయించుకొని RAAMA OPTICALS కి వచ్చేయండి మరి. బాయ్.